లింగాకారముతో దర్శనం తప్ప లింగానికి ఆకారం అంటూ మనకి ఎక్కడా దర్శనం కనిపించదు. అలాంటిది ఇక్కడ పరమేశ్వరుడు మధుకం అంటే విప్ప చెట్టు నుంచి ఆవు యొక్క చెవియాకరం ఎలా ఉంటుందో ఆ విధముగా ఇక్కడ శివుడు తనంతట తాను స్వయముగా ముఖం దాల్చి పుట్టాడు. అందుకనే ఇక్కడ భగవంతుడికి ముఖలింగేశ్వరాయ, ఈ క్షేత్రానికి శ్రీముఖలింగేశ్వర స్వామి వారి క్షేత్రం. కాలక్రమేణా ఈ గ్రామానికి కూడా srimukhalingam అని పేరు వచ్చింది. అయితే ఇక్కడ ఈశ్వరుడు గల కారణం ఏంటంటే ద్వాపరయుగంలో ఇదంతా కూడా పూర్వం అరణ్య ప్రాంతం. ఈ అరణ్యానికి గోవింద అరణ్యం అని పేరు. ఈ గోవింద అరణ్యానికి వామదేవ మహర్షినగ బ్రహ్మర్షి లోక కళ్యాణార్థమై నారాయణము అనే యజ్ఞాన్ని సంకల్పించుకుని సమస్తమైనటువంటి దేవతలందరూ కూడా ఆహ్వానించారు. మనలో ఎలాగైతే మానవుల్లో చాతుర్వర్ణాలు ఉన్నాయో దేవతల్లో కూడా 7 తెగల వాళ్ళు ఉన్నారు. గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, యక్ష, సిద్ధ, సాధ్యులు మాత్రమే ప్రతినిత్యం కూడా పువ్వులు పోసుకుని పోతుండేది. ఈ కోయిరాజు చూశాడు, ఆశ్చర్యంతో చెట్టును ఆక్రమించుకుని ఆ చెట్టుకున్న 2 కొమ్మలు ఇద్దరు వారిని కూడా సమానంగా పంచిపెట్టి ఈ పువ్వులు అమ్ముకుని మనం జీవనోపాధి చేసుకుందామని చెప్పి ఈవిడింట్లో ఒకరోజు ఆవిడింట్లో ఒకరోజు కాపురాన్ని పెడుతుండేవాడు. కోయి ఆవిడ ఏమిటి శుచి శుభ్రత తెలియనిది కాబట్టి ఆవిడ కొమ్మకు మామూలుగా వేప పూలు పడుతుండేవి. ఈ జంగపాడుకు మాత్రం శుభత్రలు చేతను భక్తి భావంతో ఈ వేప పూలే బంగారు పూలుగా మారి పడుతుండేవి. ఈ విధంగా ఒకే చెట్టు రెండు విధాలుగా పూయడంతోటి ఈ పూల గురించి ఇద్దరు భార్యలు కూడా ప్రతిరోజు తగువులాడుకుంటుండేవారు. ఈ రాజు చూశాడు, తగువులకు కారణం చెట్టు, చెట్టే లేకపోతే తగువే ఉండదని ఆవేశంలో ఉరలో కత్తి తీస్తాడు, ఆ చెట్టును కొట్టేస్తాడు. ఎప్పుడైతే చెట్టును కొట్టేశాడో ఆ చెట్టు యొక్క పై భాగం పడిపోయి కింద పుట్ట భిన్నమైపోయి ఆ యొక్క మొదటి భాగమే దారువా అంటే చెక్క రూపం పోయి శిలారూపంగా కనిపించి పరమేశ్వరుడు అందులో ముఖ దర్శనాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే ముఖం దాల్చి పుట్టాడో ఈ కోయవలందరూ కూడా గంధర్వ రూపాలు వచ్చాయి. వీళ్ళు దర్శించుకుని సమస్తమైన దేవతలందరితో చెప్పగా వాళ్ళు ఆశ్చర్యంతో దిగు నుంచి భూకొచ్చి దర్శించుకుని ముఖమండుడి చేతను ముఖలింగేశ్వర నామకరణం చేసి వాళ్ళ యొక్క పేర్లతో ఒక్కొక్క శివలింగాన్ని స్థాపించుకుంటూ ఎవరి లోకానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది ఒకటి తక్కువ కోటిలింగాల క్షేత్రముగా చెప్పబడుతుంది. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ కోటిలింగాలు ఒక్క దగ్గరంటూ లేకుండా ఈ ఆలయానికి అనుసరించి పంచక్రోశ మధ్యస్థంలో అంటే సుమారు 15 కిలోమీటర్ల విస్తీర్ణంలో నదులకు వల్లే తోవలుంటున్నాయి, పొలాలు గట్టులు అంటున్నాయి, తోటలు అంటున్నాయి, కొండలు అంటున్నాయి, కోనలు అంటున్నాయి, గుట్టలు అంటున్నాయి. ఎక్కడ చూసినా ఈ ఆలయానికి అనుసరించి చుట్టూ నలువైపులా 15 కిలోమీటర్లలో ఒకటి తక్కువ కోటి లింగాలు ఉన్నాయి. ఈ యొక్క ఆలయ ఆవరణలో మాత్రం అష్టదిక్పాలకుల చేతను స్థాపించబడిన 8 శివలింగాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఆలయాన్ని విజయరాజశకం చోడగంగా దేవర అనంతవర్మ చక్రవర్తి కాలంలో దేవాలయ నిర్మాణం జరిగినట్లు శాసనాలు కూడా రాయబడి ఉన్నాయి. ఈ దేవాలయం నేటికి 1400 సంవత్సరాలు అవుతుంది. అది పురాతనమైన దేవాలయం. ఆ తర్వాత ఎంతో మంది రాజులు పరిపాలించుకుంటూ వస్తూ చివరికి పర్లాకిమిడి సంస్థాన వరిష్ఠ రాజులు గజపతులతో సరే వాళ్ళు ఆనాడు ధర్మకులు ఉన్నప్పుడు గంటలు 10 ఎల్లవారిని వేశారు. తరాలు పెరిపే 100 ఎల్లవారం అయ్యాం. దినానికి రక్షకత్వం ప్లేట్లో వేసేది భోగరాగల. ఆ పైన 40 ఎల్లవారు ఉంటారు. నిత్యాన్నదానం కూడా చేస్తుంటాం. ఇలాంటి భక్తులు ఇచ్చిందంటే వచ్చే భక్తులకి దండం పెట్టడం, అనాథ పేద సహకారం, కోటి యజ్ఞం పుణ్యఫలములు భేత్. ఎంత పేదలకి ఎంత అన్నదానం చేయించినట్లయితే కోటి యజ్ఞాలు చేసినంత మనం శాస్త్రాలు చెబుతున్నాయి. ఐశ్వర్యం ఇచ్చేవాడు పరమేశ్వరుడు. కార్తీక మాసం రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం, మూడో వారం చాలామంది జనాలు వస్తారు, వేల ప్రజలు వస్తారు. మీరు ఇచ్చేది అందరూ కూడా భోజనం చేస్తారు, బ్రాహ్మణ కుటుంబాలు కూడా భోజనం చేస్తారు. ఆ వెనకను చూసారా మట్టి పాత్ర వెళ్ళారా గోలాము గర్భాలంలో లోపల గోళం, అది కూడా చరిత్రే. అది 500 సంవత్సరాల క్రితం జరిగిన వాస్తవ సంఘటన. ఈ ఊర్లో పూర్వం కుమ్మరవాడు ఉంటుండేవాడు. మట్టి పాత్రలు తయారు చేసుకుని అమ్ముకొని జీవించుకుని ఉత్సవాల్లో పరమేశ్వరుడికి పాత్రలు ప్రమిదలు ఇస్తుండేవారు. వాళ్ళకి 60 సంవత్సరాలు అయిపోయాయి. ఆరోగ్యం ఉంది, ఐసు ఉంది, కానీ వాళ్ళ గర్భవాసన సంతానం లేదు. అపుత్రస్య గతమనాశనం శాస్త్రం చెబుతుంది. ఒక రోజు వచ్చి ఆ కుమ్మర దంపతులు ఆ ముఖలింగేశ్వరుని ప్రార్థించుకుంటాడు, పరమేశ్వర ఎంతవరకు మీ సేవ చేసుకుంటూ వస్తున్నాము, మాకు అన్ని విధాలు ఇచ్చావు కానీ మా గర్భవాసన సంతానం లేదు, మాకు కనుక సంతానం కలిగినట్లయితే మీకు మట్టి గులాన్ని ఇచ్చుకుంటాను మొక్కుని వెళ్ళిపోతారు. 60 ఏళ్ళప్పుడు కూడా వాళ్ళ భక్తికి మెచ్చి పరమేశ్వరుడు అనుగ్రహం చేతన వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది. ఇక్కడ వంశధార నిధముంది. నదీ తీరానికి వెళ్తాడు, మట్టిని తెస్తాడు, నిద్రహారాలు మాని ఆనందంలో కొల ప్రమాణం తీసుకోకుండా ఒక పెద్ద గోళాన్ని తయారు చేస్తాడు. మంచి ముహూర్తం చూసుకొని పని వాళ్ళ ఆ గోళాన్ని పిల్లోని తెస్తాడు. తెచ్చేటప్పుడు ద్వారం చిన్నదైపోతుంది, గోళం సైజు పెద్దదైపోతుంది. ప్రయత్నం చేస్తే కనుక మట్టిది కాబట్టి విరిగిపోతుంది. అయ్యో ఈశ్వర, తెలిసో తెలియక చేశాను, మాకు ఎలాగైతే 60 ఏళ్ళప్పుడు సంతానం ఇచ్చాము, మేము తయారు చేసినటువంటి గోళాన్ని మీరు తీసుకోకపోతే మాకు ఈ సంతానం కూడా వద్దని భగవంతుని మీద కోపం చేతను దానిని మూఢభక్తి అంటారు. అక్కడ ఆ గోళాన్ని అందులో పిల్లను పడిచి వెళ్ళిపోతారు. ఇక రక్షకులు 10 ఇళ్ళవారు. దినానికి రక్షకత్వం గర్భాలయం పోతే ప్లేటు పట్టుకుంటున్నాయన. ఆ రోజు వాటా పోతారు కూడా చూశాడు చూశాడు, తలుపులు తాళాలు వేసి వాడు ఇంటికి వాడు వెళ్ళిపోయారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో వర్షం పడేటప్పుడు మేఘమీద ఎలా గర్జిస్తుందో ఆ గర్జనతోటి అక్కడున్న గోళాన్ని స్వామివారు ఆ వెనుక భాగాన్ని తెచ్చేసుకున్నారు. తెల్లవారింటికి మరలా యథాప్రకారం గట్టులు తలుపులు తీసి గోళం చూస్తే స్వామివారి వెనుక భాగంలో ఉంది. పిల్లవాడు చూస్తున్న పడుకుని ఉన్నారు. వెంటనే కుమర వాళ్ళ తప్పుతే కుమర వాళ్ళు వచ్చి ఆ పిల్లవాడిని తీసుకుని ఆ గోళమునముగా పాలు పంచామృతాలు పోసి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకవారుద్రాభిషేకం చేయించారు.
చెప్పండి.
అయితే ఈరోజు కూడా వాస్తవం జరుగుతూ వస్తుంది.
తర్వాత ఏంటో చెప్పండి.
సంతానం లేకపోయినా, వివాహం కాకపోయినా, పుత్ర సంతానం లేకపోయినా, ఎటువంటి సమస్యలున్నా, న్యాయపరమైన ఎటువంటి కోరికలున్నా ఆ గోళాన్ని కోరుకుని స్వామివారికి దర్శనం చేసుకుని ఎవరైతే వెళ్తారో తప్పకుండా కోరిక నెరవేరుతుంది.
మీకు ఎప్పుడున్న అది ఇవి కొద్దిగా బియ్యం ఇస్తారు. చెప్తున్నాను అదే.
అలా నెరవేరిన తర్వాత కొంతమంది ఈశ్వరుడు అభిషేకుడు కాబట్టి గంధక అభిషేకం చేస్తుంటారు.
ఎప్పుడైనా సలవా దుర్గే రేపు తగ్గుతాలే, బెంగలేదు.
మరికొంతలో బియ్యం వేస్తారు, ధాన్యం వేస్తారు, బెల్లం వేస్తారు, పంచదార వేస్తారు. అలాగా కోరికలు తెరవాళ్ళు శక్తిని కొలిచి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
అదే సలవా దుర్గే తప్ప మరి ఇంకేం చూడదు.
ఇది స్వామివారి విశేషం. మీరు ఇచ్చేది శివదర్శనం చేశారు కార్తీక మాసం. ఓం నమః శివాయ అంటూ 11 సార్లు మనసులో స్మరించుకుని యావన మంది భక్తులకి బ్రాహ్మణుల కింద భోజనానికి ఏర్పాటు ఆ ఫలితం కలుగుతుంది.
చెప్పు, చెప్పండి.
పరమేశ్వరుడు ఇవ్వాలి.
ఒక 2 నిమిషాలు ఆగు.
పంతులు గారిని అడిగాను. త్వాం యో వైతాం బ్రహ్మణో వేదాం అమృతేనావృతాం పురీం తస్మై ప్రమద బ్రహ్మాద ఆయుఃకీర్తిం ప్రజామదదుః భాగధేనం వైనం బ్రాహ్మణ ఆర్షయ బుద్ధరేతుం బ్రాహ్మణో సర్వాభిరై వైనం ముద్రతే పర్యాహాప్యనంతరాయాయ సర్వస్తోమం అతరాత్రవత్తం మహద్భవతి సర్వస్యాప్యై సర్వజిత్తే సర్వమేవ తేనాహ ప్నోతి సర్వం జయతే అగ్నిర్వాసుజిర్భవ ఆదిత్యాయ తేజో భవ శ్రీ విష్ణుర్ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయ భవ ధాన్యం ధర్మశ్రవంతం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్యమస్తు.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఎవరు అడగండి, చెప్పండి. ఎంత 100 200 ఉన్నారు
అఖండ లక్ష్మీ ప్రసారస్తు. శ్రీ వారాహి సమేత ముఖలింగేశ్వర స్వామి కరుణా కటాక్ష మనోవాంఛితమస్తు.
చెప్పలేము. నీకు అదే సోమవారం అయితేనే రేపు ఉండదు, కానీ నాకు రేపు చెయ్యు, నేను తర్వాత చెప్తాను.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. శుభం భవతు.
రేపు ఇదే టైం చెయ్యి.